హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో promo అయితే వచ్చేసింది కదండి. ఇక ప్రోమోలో నాగ్ సార్ అయితే ఫుల్ ఫైర్తో అయితే వచ్చేసాడు కంటెస్టెంట్స్ మీదకి. ఇక ఈసారి కంటెస్టెంట్స్ ఈ కత్తులు దింపడం కాదు, కత్తులు విరిచేయడం జరుగుతుంది. ఇక ఈ వారం అయితే చాలా మంది కత్తులు అయితే విరిగిపోతాయనే చెప్పాలి. The first ప్రోమోలో చూశారు కదా, ఇప్పటి వరకు తనూజ గారిని ఏమీ అనలేదు అనలేదు అనే వాళ్ళకి ఈ రోజు ప్రోమోలో మొత్తం తనూజ గారినే అన్నారు. సో చూసుకుంటే ఈమె కెప్టెన్సీ టాస్క్ ఎంత బాగా ఆడిందని అందరూ అప్రిషియేట్ చేశారో, ఈ డేమాన్ పవన్ని తనతో మాట్లాడే విధానం మాత్రం చాలా తప్పుగా అయితే అనిపించింది ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే డేమాన్ పవన్ నార్మల్గా ఎవరిని ఏమి అనే పర్సన్ అయితే కాదు. అక్కడ కూడా క్వీన్ చెప్పిన కమాండర్గా తను జస్ట్ అట్లా అన్నాడు అంతే, ఇక అంతకు మించి ఏమీ చేయలేదు కదా. ఇక్కడ ఈమె కూడా మళ్ళీ డిఫెండ్ చేసుకుంటుంది, సార్ నేను కానీ కామ్గా ఉంటే నన్ను పడేసుండేవాడేమో, లాగేసుండేవాడని. కానీ అక్కడ ఏమీ జరగలేదు, ఈ అమ్మాయి నోరు జారి మాట్లాడేసింది. సో ఇక దాంతోనే నాగ్ సారు, అమ్మ బాల్స్ గేమ్లో నువ్వు ఎలాగైతే కావాలని డేమోని తొయ్యలేదో అలాగే ఇక్కడ కూడా జరిగింది, అది తప్పు కాకపోతే ఇది కూడా తప్పు కాదని చాలా ఖరాఖండిగా చెప్పేశాడు. చూడాలి ఇకనైనా మారుతుందేమోనని కొన్ని విషయాల్లో. ఇక నెక్స్ట్ రీతు కత్తి విరవగానే రీతుకైతే ఈ వారమంతా నేను ఏమీ ఆడలేదు కదా, నాకు అయిపోయిందని అర్థమైపోయింది. చూడాలి ఇంకా ఎవరెవరి కత్తులు విరిచాడో, ఎవరికి ఏం వార్నింగ్స్ ఇచ్చారో. ఎలిమినేషన్ మాత్రం ఈసారి చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. చూసి హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసేసేయండి.